నీవే నన్ను కాపాడాలా, నువ్వు నాకు తోడుగా ఉండాలా అని. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ రాత్రి వేళలో యాకోబుని దర్శించాడు, యాకోబుతో మాట్లాడాడు. భయముతో ఆందోళనతో ఉన్న యాకోబుకి దేవుడు ధైర్యపరుస్తుంటున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు, ఆదరిస్తుంటున్నాడు. దేవుడు కనబడి ఒక నిచ్చెన కనబడింది ఆయన కల్లో, కింద భూమి మీద ఆకాశాన్ని అంటుతూ ఆకాశాన్ని అంటుతూ ఉండి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఆ పైగా ఉండి ప్రభు దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఏమనంటే, ఇదిగో నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు నువ్వు పడుకోనున్నావు చూడు, ఈ స్థలాన్ని నీకు నీ సంతానానికి ఇస్తాను నేను. నేను నువ్వు వెళ్ళి చోటల్లా నేను నీకు తోడై ఉంటాను, నేను కాపాడుతాను. ఇదిగో మరలా నేను నిన్ను ఇక్కడ తీసుకొస్తాను, నువ్వు భూమి నలు దిశలను వ్యాపించేటట్టు అభివృద్ధి పరుస్తాను. ఇలాగ దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడే దేవుడు ఆయన, మనల్ని సంధించే దేవుడు ఆయన, మనల్ని దర్శించే దేవుడు ఆయన, మనల్ని ఆదరించే దేవుడు ఆయన, ఆయన బలపరిచే దేవుడు ఆయన.